Hi, hello, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టూ బీహెచ్కే కలిగి ఉన్న ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది సాయి నగర్లో ఉంటుందండి హౌసు. మెట్ల కింద కూడా కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఉత్తరం ఫేసింగ్ వస్తుందండి ఈ హౌసు. ఇది ఇప్పుడైతే మన పార్కింగ్ ఏరియాలో కూడా ఉన్నాము. కార్ పార్కింగ్ ఏరియా ఏరియా కూడా ఉంది. ఈశాన్య కార్నర్లో రెండు ట్యాప్ ట్యాప్ పాయింట్స్ కూడా ఇచ్చున్నారు. సెట్ బ్యాక్ ఏరియా కూడా రెండు అడుగుల వరకు వదులున్నారండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోప లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై అంకణాలండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి పద్దెనిమిది అంకణాల వరకు ఉంటుంది. ఉత్తరం ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడు మెయిన్ డోర్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, అదేవిధంగా కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఈ హౌస్కి ఉంటాయండి. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. ఇప్పుడు హాల్ ఏరియాలో ఉన్నాం మనము. డైనింగ్ ఏరియా కూడా ఉంటుందండి. పూజా రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇది పూజా రూమ్ అండి. పక్కనే కిచెన్ ఏరియా కూడా ఉంటుంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ అయితే చేయలేదు. ఇది వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చున్నారు చూడండి ఇక్కడ. ఇది డైనింగ్ ఏరియా అండి. వెంటిలేషన్ అయితే బాగా వస్తుందండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోతున్నాం మనము. పైన సీలింగ్ అయితే కంప్లీట్ చేసి ఉన్నారు. టూ బెడ్రూమ్స్ అండి. అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. పైన సీలింగ్ కంప్లీట్ అయింది. వుడ్ వర్క్ అయితే చేయలేదు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇదంతా కూడా బెడ్రూమ్ కవర్ చేస్తున్నాం చూడండి. ఈ పక్క పట్టా ల్యాండ్ అండి. ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. లోన్ కూడా వస్తుందండి ఈ హౌస్కు సంబంధించి. పైన సీలింగ్ కవర్ చేస్తున్నామండి. హాల్ ఏరియాలో కూడా సీలింగ్ చేస్తున్నారు. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. మీరు కావాలంటే చేయించుకోవచ్చు. Two bedrooms, attached washrooms, dining area, kitchen area, puja room వస్తుంది. ఈ హౌస్ యొక్క లొకేషన్ సాయి నగర్ అండి. వైఎస్ఆర్ నగర్కి వెళ్ళే రూట్ వస్తుంది. ఇట్లా పొదలకూరు రోడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు మనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి డెబ్బై లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరికొన్ని హౌసెస్ సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.